ఒకసారి ధ్యానానికి గట్టి క్లాప్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి గారికి, పిఎస్ఎస్ఐ మూమెంట్కి, మహేశ్వరం పిరమిడ్ ట్రస్ట్కి, మనం ఇక్కడ వచ్చేసిన ధ్యానులందరికీ కూడా అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం సందర్భంగా మనం ఈరోజు చక్కగా గంట 15 నిమిషాలు ధ్యానం చేశాము. ఇలాంటి రోజు ప్రతిరోజు రావాలి, అది పత్రిగారి కళ. నిజంగా ఓ 40 సంవత్సరాల కృషి పత్రిగారిది. ఆ కృషి రిజల్టే ఈరోజు 21 డిసెంబర్ 2024 వరల్డ్ మెడిటేషన్ డేగా 193 దేశాలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం గొప్ప వరం మనకి, పిఎస్ఎస్ మూమెంట్ వాళ్ళకి. నిజంగా అంతకుముందు మనం దీంట్లో ఉండడం ఇంకా భాగ్యం మనకి. చాలా చక్కగా ఈరోజు గంట 15 నిమిషాలు ధ్యానం చేశాము. ఈరోజు కార్యక్రమాలు ఈ వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా సెలబ్రేషన్ చేసుకోబోతున్నాము. 12:30 వరకు బెంగళూరు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ స్టేజ్ నిర్వహించబడుతుంది. కేక్ కటింగ్ ఉంటుంది. భోజనం అనంతరం తుక్కుగూడ వరకు ఎవరైతే వాహనాలు ఉన్నాయో ఖచ్చితంగా పత్రి గారిని మనం ఇక్కడ వరకు తీసుకురావాలంటే ఆ వాహనాల ద్వారా తుక్కుగూడ వరకు రావాలి. పత్రి గారు కొన్ని కోట్ల మైళ్ళు తిరిగారు. మనం కనీసం 15 కిలోమీటర్ తిరగకపోతే మనం వేస్ట్ ఈ భూమి మీద ఉండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. 1:30కి లంచ్ అయ్యాక అందరము తుక్కుగూడకు వెళ్ళి అక్కడ నుండి ఆ జ్యోతిని మనం ఇక్కడ తీసుకురావడానికి మనందరం కూడా సిద్ధం అవుదాము. ఈరోజు వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా మనందరం ఇక్కడ ఫస్ట్ రోజు మనం మామూలుగా 21 రోజు సాయంత్రం మాత్రమే ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుంటాము. కానీ ఈరోజు ఉదయం 9 గంటలకే మొదలు పెట్టుకోవడం కూడా మన భాగ్యం. మనము మన భాగ్యాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవడానికి ఇంకా ముందు ముందు ఎన్నో విషయాలు మన ముందు ఎదుటి పడుతూనే ఉంటాయి మనకి. అది పత్రిగారు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం. ఈరోజు కార్యక్రమాలు అదేవిధంగా మహేశ్వరం మా పిరమిడ్లో 225 గంటల అఖండ ధ్యానాన్ని లక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మేడమా అయ్యా ప్లీజ్ పరిణిత గారికి వేదికను అలంకరించింది మనం ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఈరోజు వారి సమక్షంలో మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం నిజంగా భాగ్యం మనకి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మేడం స్టేజ్ ఎక్కేంత వరకు కూడా క్లాప్స్ కొడుతూనే ఉండాలి. పత్రికారు మనకి ఇచ్చింది అదే, ఎదుటి వాళ్ళకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా క్లాప్స్ మాత్రం ఖచ్చితంగా మనం ఇస్తూనే ఉండాలి. Welcome to world meditation day. ఈ వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా మహేశ్వరమ్మ పిరమిడ్లో 225 గంటల అఖండ ధ్యానాన్ని లక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం కూడా గొప్ప విశేషం. ఒకసారి వారి ద్వారానే ఈ 225 గంటల అఖండ ధ్యానాన్ని తెలియజేసుకుందాం.